నమస్తే, welcome to Y R T V. నేను మీ పవన్. మనం తెలంగాణలో రాజకీయాలు చూస్తూ ఉన్నాం. ఒకవైపు కాంట్రవర్సీతోనే, మరోవైపు ఎంపీ ఎమ్మెల్యేలు జంపు అని ఒకవైపు నడుస్తుంది, మరోవైపు కొందరు ఎమ్మెల్యేల దగ్గర ఆల్మోస్ట్ సబ్జెక్ట్ లేదు, పనితీరు లేదని చెప్పేసి ఆయా నియోజకవర్గాల్లో కాస్త తెలుస్తూ వస్తుంది. మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం తెలుస్తుంది. పా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, అక్కడున్న నాయకుడితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఏం జరుగుతుంది, నిజంగానే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం జరుగుతుందా వాళ్ళపైన, లేకుంటే నిజంగానే గ్రౌండ్ రియాలిటీలో ఆమెకి ఏం తెలియదు, కేవలం షాడో ఎమ్మెల్యేగానే వాళ్ళ అత్తమ్మ నడిపిస్తుంది అనే విషయాలపై మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉంది పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధి?
నమస్తే.
గతంలో ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా నడుస్తుంది?
అంటే పాలకుర్తి నియోజకవర్గం యొక్క అభివృద్ధి అనేది పూర్తిగా అగమ్య గోచరంలో ఉన్నది. గ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపు ఎనిమిది నెలల కాలం పూర్తి వస్తుంది. దాదాపు ఎనిమిది నెలల కాలంలో వాళ్ళు చేసింది జీరో. తట్టెడు మట్టి కానీ తీసింది లేదు, ఎటువంటి అభివృద్ధి పనులు చేసింది లేదు. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, నాటి ముఖ్యమంత్రి సారథ్యంలో, నాటి మంత్రివర్యులైనటువంటి దయాకర్ రావు గారి సారథ్యంలో జరిగిన అభివృద్ధి మనకు కనబడుతుంది. ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ పల్లెకెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా దయాకర్ రావు గారు వేసిన రోడ్లు, దయాకర్ రావు గారు వేసిన తార్ రోడ్లు, ఆ డాంబరే కనబడుతుంది తప్ప ఇలా డాంబర్ ముఖాలకి ఏది లేదు. ఆడ ఉత్తదే. నాడు వీళ్ళు సేవ అనే ముసుగులో, సేవ అనే కార్యక్రమంలో ముసుగులో వచ్చి పాలకుర్తి ప్రజల యొక్క మభ్యపెట్టి అనవసరమైన ఫేక్ ప్రచారాలు క్రియేట్ చేసి మేము అది చేస్తాం, ఇది చేస్తాము, అలాంటి సేవ చేస్తాము. ఎగ్జాంపుల్ మీకు చెప్తా, ప్రతి సంవత్సరం ఐదు ఐదు వందల నుంచి వెయ్యి మందికి మేము ఇతర దేశాలకు పంపిస్తాము, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్లకు నైపుణ్యము నేర్పించి ఇతర దేశాలకు పంపిస్తామని చెప్పేసి అనవసరమైన యూత్ని రెచ్చగొట్టి, అక్కడ ఉన్నటువంటి పాలకుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి యూత్ని రెచ్చగొట్టి మంచిగా ఉన్నటువంటి ప్రజానాయకుడు ఉన్నటువంటి దయాకర్ రావు గారి మీద అసత్య ప్రచారాలు చేసి ఇవాళ వాళ్ళు గద్దెనెక్కి ఎమ్మెల్యే పదవిని చేశారు. కానీ ఇప్పటి వరకు ఎనిమిది నెలలల్లా నువ్వు ఎంతమందిని పంపించినావు? మాకు ఆన్సర్ కావాలి. ఒక యూత్గా నేను ఒక PhD research scholar, Osmania university నుంచి ఒక విద్యార్థి నాయకుడిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. యశస్విని రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీలు ప్రతి ఊరికెళ్ళి మీరు ఇచ్చిన హామీలు ఏమని? ఇక్కడున్న యువతకు నేను ఇక్కడి నుంచి దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మందిని నేను అమెరికా కానీ ఇతరత్ర దేశాలకు పంపిస్తానని చెప్పి మాట ఇచ్చారు కదా, ఎంతమందికి మీరు పంపించారు అనేది ఒకటి మీకు ఈ వైఆర్టీవీ నుంచి మేము ప్రశ్నించదలుచుకున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఈఆర్టీకి ఎనిమిది దాదాపు తొమ్మిది నెలలు కావస్తుంది. ప్రతి నెల మీకు వచ్చిన జీతాన్ని ప్రతి నెల మీకు వచ్చిన జీతాన్ని ఏదో రకంగా పాలకుర్తి ప్రాంత ప్రజలకు సేవను అందిస్తా అన్నారు. ఎక్కడ ఎవరికి ఇచ్చిర్రు అనేది మాకు డాటా కావాల్సిన అవసరం ఉన్నది. ప్రతి నెల ఎనిమిది నెలల నుంచి వస్తుంది. ఎనిమిది నెలల జీతము మీరు ఎవరికి ఇచ్చిళ్ళు, ఏ పేద కుటుంబానికి ఇచ్చిళ్ళు, ఏ ప్రాంతానికి ఇచ్చిళ్ళు, అది కావాలి. నాడు పొద్దున లేస్తే దయాకర్ రావు గారిని తిట్టి, పొద్దున లేస్తే దయాకర్ రావు మీద దుమ్మెత్తి ఇవాళ వీళ్ళు గద్దెకెక్కిళ్ళు. ఇవాళ అక్కడున్న కార్యకర్తలు కానీ అక్కడున్న ప్రజలు కానీ ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని అంటే ఎవ్వనికి ఇవ్వాలో తోచని పరిస్థితిలో ఉన్నారు.
అవునన్నా, అయితే మీరు అన్నది ఒక విషయం అయితే వాస్తవంగా అనిపిస్తుంది.
జ
ఎందుకంటే అసలు ఎమ్మెల్యే ఎవరు, షాడో ఎమ్మెల్యే ఎవరు అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే చాలా వరకు ప్రజల్లో రేజ్ అవుతుంది. ప్రత్యేకంగా పాలకుర్తిలో అయితే మీలాంటి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. నిజంగా ఎమ్మెల్యే ఎవరు, యశస్విని రెడ్డా లేకపోతే వాళ్ళ అత్తయ్యనా?
ఇగో ఒకటి, నేను ఈ దేశంలో దాదాపుగా వేలాది ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఒకడే ఎమ్మెల్యే ఉంటాడు. కానీ మా దగ్గర దరిద్రం ఏంటంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్న ఏకైక కాన్స్టిట్యున్సీ పాలకుర్తి కాన్స్టిట్యున్సీ. ఎందుకు చెప్తున్నానంటే ఒక కార్యకర్త కానీ ఒక వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తనే కలవడానికి పోవాలంటే రెండు బోకేలు తీసుకుపోవాలి, రెండు శాల్వాలు పట్టుకపోవాలి, ఇద్దరిని కప్పాలి. ఏంది అసలు ఏం జరుగుతుంది అసలు పాలన? అసలు వాళ్ళ మధ్యలో సమన్వయం ఉన్నదా? వాళ్ళిద్దరికి సమన్వయం ఉన్నదా? మీ మీద ఎటువంటి రాగద్వేషాలు కానీ, ఎటువంటి కోపం కానీ, ఎటువంటి ఏది లేదు మాకు. మేము మాకు కావాల్సింది అభివృద్ధి. మీరు చెప్పిన హామీలు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలతో పాటు వీళ్ళు వీళ్ళ యొక్క స్వయాన చాలా రకాలుగా అభివృద్ధి చేస్తాం మేము, తెలంగాణ ఈ మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాం మేము. కేసీఆర్ గజ్వేల్ కంటే, హరీష్ రావు సిద్దిపేట కంటే, కేటీఆర్ సిరిసిల్ల కంటే మేము దీన్ని విపరీతంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు కలిపిన ఈ యశస్విని రెడ్డి గారు ఇవాళ ఏం చేస్తున్నారు? అక్కడున్న ప్రాంత ప్రజలు, మా ప్రాంత ప్రజలు ఇవాళ రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఎమ్మెల్యే లేరు, తను అమెరికాలో ఉన్నారు. ఇప్పుడు ఎక్కడికి పోయి ఇవ్వాలి? మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్న కాన్స్టిట్యున్సీ మాదే, ఎమ్మెల్యే లేని కాన్స్టిట్యున్సీ కూడా మాదే. కాబట్టి దయచేసి చెప్తున్న, మీరిచ్చిన హామీలు, మీరిచ్చిన స్వయాన్నిచ్చిన హామీలను నెరవేర్చాల్సిన అవసరం ఉన్నది. పాలకుర్తి ప్రాంతం అనేది పోరాటాల గడ్డ. ఓ దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, చాకలి ఐలమ్మ లాంటి పుట్టిన గడ్డ అది. తిరగబాటుకు తిరుగుబాటుకు అసలు మరో రూపము పర్యాయప్రదమే పాలకుర్తి ప్రాంతము. మీలాంటి వాళ్ళని చాలామందిని చూసినాము. దయాకర్ రావు లాంటి వాడు మాకు నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా అయ్యిండు. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు? తనున్నప్పుడు తనున్నప్పుడు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, రైతులు ఎట్లా బాగుపడ్డారు, యువకులు ఎట్లా మంచిగా ఉన్నారు, మహిళలకు ఎటువంటి కార్యక్రమాలు చేసిండు అనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. కానీ మీరు చేసిన గోబల్ ప్రచారం వల్ల, కాంగ్రెస్ పార్టీని చేసిన గోబల్ ప్రచారం వల్ల ఇవాళ ఒక మంచి నాయకుడిని పాలకుర్తి ప్రాంత ప్రజలు కోల్పోయారు. మేము ఒకటే విద్యార్థి విభాగం నుంచి కానీ, మేము యువత నుంచి కానీ ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, మీరిచ్చిన హామీలు, మీరిచ్చిన గ్యారంటీలు నెరవేర్చేదాకా మేము పోరాడదాము. ఈ ప్రాంతము పోరాటాలకు నిలువుటద్దం. దయచేసి చెప్తున్న యశస్విని రెడ్డి గారు, మీరిచ్చిన హామీలు యువకులకు మీరిచ్చిన ప్రతి గోడ, ప్రతి విలేజ్లో ఉన్న ప్రతి గోడ మీద వీళ్ళు రాసిన వాల్ పోస్టర్లు ఉంటాయి.
వాళ్ళ రైటింగ్స్ ఉంటాయి. ఏమని, మేము ప్రతి ఊరి నుంచి వెళ్ళి కొంతమందిని అమెరికాకు పంపిస్తా అన్నారు, ప్రతి మందికి మేము ఏదో రకంగా సాయం చేస్తానన్నారు. ఇవాళ సాయమే లేదు, మేము సాయం అడుక్కోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు వచ్చిన దాఖలాలు లేవు, తిరుగ తిరగడం లేదు, అసలు ఎటువంటి ఎక్కడ వచ్చిన చచ్చిపోయే కాడికి లేదు, ఏదీ లేదు.
అన్న, మరొక విషయం తెరపైకి ఏమొస్తుందంటే యశస్విని రెడ్డి బయట నుంచి వచ్చింది, తెలంగాణ రాష్ట్రం మీద పూర్తి అవగాహన లేదని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. సరే, తెలంగాణ రాష్ట్రాన్ని పక్కన పెడితే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మీ పాలకుర్తి ఎమ్మెల్యేగా తను ప్రాతినిధ్యం వహిస్తుంది. నిజంగా పాలకుర్తి మీద తనకు పూర్తి అవగాహన ఉందంటారా లేదంటారా?
పూర్తి అవగాహన లేదనే నేను అంట. ఎందుకు అనంటే పాలకుర్తి ప్రాంతము చాలా చైతన్యవంతమైన ప్రాంతము. అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు, ప్రజల మౌ మౌలిక సదుపాయాలు ఎటువంటి వాళ్ళకి తెలిసింది లేదు. దయాకర్ రావుకు ఉన్నంత అవగాహన వాళ్ళకి లేదు. దయాకర్ రావు ప్రతి ప్రాంత ప్రజలతోటి, అక్కడ ఉన్న ప్రతి ఊరు ప్రజలతోటి, ప్రతి ఒక్క ప్రతి ఊరికి వెళ్ళినా ఒక వంద మందిని గుర్తుపడతారు, పేరు పెట్టి పిలిచే సత్తా దయాకర్ రావుకు ఉన్నది. ఇవాళ వీళ్ళకి ఏమీ లేదు, కనీసం ఊర్లు కూడా తెలియదు. సరే, మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిర్రు, కంగ్రాచులేషన్స్. బట్ మీరు చేయాల్సింది పని ఏంది? అక్కడున్న సమస్యల మీద అవగాహన ఫస్ట్ తెలుసుకోవాలి. మీకు తెలియకపోయినా తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. అక్కడున్న ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారని తెలుసుకోవాలి, వాళ్ళకి ఏం కావాలనేది మా తెలుసుకోవాలి. ఎందుకు అనంటే మీకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చారు ఆ ప్రాంత ప్రజలు. దయచేసి చెప్తున్నా, అక్కడ మా దాదాపుగా బంజారాకు సంబంధించిన తండాలు ఎక్కువ ఉంటాయి, బంజారా ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. మీకు బంజారా ప్రజలు బాగా ఓట్లేసి గెలిపించారు, వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఎటువంటి మీరు రాగద్వేషాలకు కానీ మీ యొక్క అత్త కోడళ్ళ మధ్యన విభేదాలు వచ్చి ప్రాంత ప్రజలను మీరు అసలు ఎటువంటి వాళ్ళకు ఏమంటారు సమస్యల పరిష్కారము ముందుకు తీసుకెళ్ళాలి. మీ కోపంతో మా ప్రాంతాన్ని నాశనం చేయొద్దు, నష్టపరచొద్దు అని చెప్పేసి మేము ఆ ప్రాంత యువకునిగా మేము అప్పీల్ చేయదలుచుకున్నాం.
అంటే గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన ఎలా ఉంది, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పరిపాలన, దాంట్లో ప్రత్యేకంగా పాలకుర్తిలో ఉన్న కొత్త ఎమ్మెల్యే పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
పాలకుర్తిలో దాదాపుగా ఉన్నటువంటి ప్రతి ఎకరాకి నీళ్ళు అందించిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి, అది దయాకర్ రావుకే చెల్లుతుంది. దాంట్లో ఎటువంటి నో డౌట్. మాది before Dayakar Rao drought area. Dayakar Rao రాకముందు మొత్తం మెట్ట ప్రాంతము, అటువంటి నీళ్లు లేని ప్రాంతము. అటువంటి ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఎకరాకి నీళ్ళు ఇచ్చిండు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడైతే దయాకర్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ పక్కకు పోయిందో ఏకదం రైతులు రోడ్ల మీదకి వచ్చుడు, రైతుల దా ధాన్యం కొనకపోవడు, ప్రతి ఎకరాకి నీళ్లు లేకపోవడు, రైతులకు వచ్చేసి రుణమాఫీ కాకపోవడు, రైతులకు రైతు భరోసా లేకపోవడు, పింఛన్లు ఇయ్యకపోవడు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యకపోవడము, వికలాంగులకు పింఛన్లు ఇయ్యకపోవడము, అగమ్య గోచర పరిస్థితిలో ఇవాళ పాలకుర్తి ప్రాంతం ఉన్నది. ఇవాళ పాలకుర్తి ప్రాంతము చేతుల్లో ఇట్లా చేతులు చాచి దండం పెట్టి వాళ్ళ యొక్క వాళ్ళను కోరుక కోరుకుంటా ఉన్నది. ఏమని అని అంటే అభివృద్ధి మీరు ఇచ్చిన హామీలలో కొంతమేరకైనా చేసే ట్రై చేయాలి కదా. ఇవాళ ఏదో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా అన్నారు, పా ఇక్కడ తొర్రూరులో పెట్టి దానికి భూమి పూజ చేశారు. అది ఎక్కడి వరకు వచ్చిందో మాకు తెలియదు. దాని ద్వారా దాదాపుగా ప్రతి సంవత్సరం ఐదు వందల నుంచి వెయ్యి మందికి మేము వేరే స్టేట్ వేరే కంట్రీస్కి పంపిస్తా అన్నారు. అది పూర్తయ్యేసరికి వీళ్ళ కాలం వెళ్ళిపోయేటట్టున్నది. అసలు ఏం జరుగుతూ ఉన్నది అనేది అర్థం కాని పరిస్థితి. మీరు ఫస్ట్ సమన్వయం చేసుకొని ప్రాంత ప్రజలను పట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అన్న, పాలకుర్తిలో నిరుద్యోగ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, నీళ్ళ సమస్య ఇలా ఉంటే ఈ రైతు రుణమాఫీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎలక్షన్ ప్రచారంలో చెప్పింది ఏంటంటే ఏకకాలంలో రేవంత్ రెడ్డి గారు కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్న వాళ్ళు, తర్వాత హరీష్ రావు ఛాలెంజ్ తీసుకురావడం, మిగతా మిగతా కాంట్రవర్సీలు అన్నీ అయినాయి. కానీ మళ్ళీ దాన్ని మూడు విడతలుగా తీసుకురావడం, ఆ మూడో విడతలు కూడా దాన్ని పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేకపోవడం, తర్వాత ఈ రైతులు రోడ్లపైకి రావడం, ఇట్లాంటి ఎలా చూడొచ్చు ఇవన్నీ?
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అనేటోనికి సిగ్గు ఉండాలి, సిగ్గు శరం మానం లజ్జ అనేది ఉండాలి. రేపే మా గవర్నమెంట్ వస్తుంది, పోర్రి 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 డిసెంబర్ తొమ్మిది నాడు నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట్లాడినోడు డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి, March, April, May, June, July, August August పదిహేనుకు దాదాపుగా రెండు లక్షల లోపు రెండు లక్షల వరకు రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికిండు. ఇలా ఎంతమందికి అయింది? అదే మా ప్రాంతంలో, మా పాలకుర్తి ప్రాంతంలో ప్రతి ఊర్లో దాదాపుగా ముప్పై నుంచి నలభై శాతం మందికి కూడా కాలే, ముప్పై నుంచి నలభై శాతం మందికి కూడా కాలే. అరే అయ్యా నేను చెప్పేది ఒకటే, మీ కాంగ్రెస్ నాయకులకు కూడా కాలే, మీ కాంగ్రెస్ నాయకులకు కూడా కాలే. అయ్యో ముర్రో అంటున్నారు. నువ్వు ఈ చేసింది ఏంది, నువ్వు ఇచ్చిన హామీలు ఏంది? అది పక్క బోగస్ దందా, పక్క బోగస్ దందా. అదే మా పాలకుర్తి గడ్డ మీదకి వచ్చి మాట్లాడిండు ఈ రండా, ఇదే రేవంత్ రెడ్డి అనేటోడు రండా రండ ముచ్చట్లు మాట్లాడిండు. దయాకర్ రావును తిడుతూ నేను ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎక్కడ జరిగింది? అదేవిధంగా మీకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. మా పాలకుర్తి ప్రాంతంలో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, యువకులు ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ వచ్చినాయి? అదేవిధంగా ఉద్యోగాలు ఇస్తా అన్నారు. జంబో ఒకటేసారి మెగా డిఎస్సి ఇస్తా అన్నాడు. మా దగ్గర డిఎస్సికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ ఇచ్చినావు? అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇస్తా అన్నారు, మా దగ్గర కూడా ప్రిపేర్ అయ్యే గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళకి ఏమి ఇచ్చినావు నువ్వు? దీని మీద మాట్లాడాల్సిన అవసరము ఒక యువ ఎమ్మెల్యేగా యశస్విని రెడ్డి గారికి ఉన్నది. ఎందుకనంటే మీకు ఆ ప్రాంత ప్రజలు భారీ మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపించారు, దాదాపుగా నలభై ఏడు వేల మెజార్టీ ఇచ్చి గెలిపించారు అని అంటే మీ దగ్గర నుంచి అలా ఆశిస్తున్నారు. దయచేసి చెప్తున్నా, మీరు రైతుల తరపున, యువకుల తరపున, విద్యార్థుల తరపున, అక్కడున్న ప్రాంత ప్రజల తరపున మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి. మీ ఇవాళ పోయి అమెరికాలో కూర్చుంటే మా గురించి ఎవరు మాట్లాడతారు? మా గురించి ఎవరు మాట్లాడతారు? మా గురించి ఈ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఎవరిస్తారు? మేము పోయి కలిసే పరిస్థితిలో లేదు. మీరు యాజ్ ఏ ఎమ్మెల్యేగా మీరు చేయాల్సిన డ్యూటీ, ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చిళ్ళు? మీరు ఇస్తాన్న జీతం ఎటో పోయిందో నాకు తెలియనే తెలియదు.
అవునా? అంటే యశస్విని రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ అధిష్టానాన్ని ప్రశ్నించగలుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కావచ్చు, మాకు పదవి కావాలా, మాకు మంత్రి పదవి కావాలనే కొట్టాటలతోనే దాదాపు ఎనిమిది నెలలు గడిచిపోయింది. కొత్త ఎమ్మెల్యే, యువ యువత, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే నిజంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మా పాలకుర్తిలో ఇన్ని సమస్యలున్నాయని బలంగా ప్రశ్నించగలుగుతుందంటారా?
ప్రశ్నించాలి అనే కోరుకోవాలి మనం. ఎందుకనంటే మేము పా ఆ ప్రాంతానికి అభివృద్ధి జరగాలని కోరుకునే ఒక యువకుడిని నేను. ఆమె ప్రశ్నించాలనే కోరుకుంటున్నా. ప్రశ్నించాలి మీరు, ఎందుకు అనంటే మీకు ఓట్లేసి గెలిపించినాం మేము. దయచేసి మా తరపున మాట్లాడేది ఇంకెవరు లేరు, మీరే మాట్లాడాలి. మేము మాట్లాడితే మా మీద కేసులు పెడుతున్నారు, మా మీద జైళ్ళకు పంపుతున్నారు. మమ్మల్ని పాలకుర్తి ప్రాంతంలో కూడా ప్రశ్నించినోనికి జైళ్ళ పంపిళ్ళు, కేసులు పెట్టిళ్ళు. బాజాబ్దాగా మీరు ప్రభుత్వంలో మీరే మాట్లాడాలి, మిమ్మల్ని ఇడిచిపెట్టేది లేదు. దయచేసి మేడం యశస్విని గారు, మీరు మా ప్రాంత అభివృద్ధి గురించి మీరు మాట్లాడాలి. లేని పక్షంలో మాత్రము ఇది తిరగబడ్డ ప్రాంతము, ఈ నేల చైతన్యం గల నేల, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, ఠాణు నాయక్ లాంటి వాళ్ళు పుట్టిన ప్రాంతం ఇది. ఇడిచిపెట్టాం, ఎవరిని కూడా ఇడిచిపెట్టాం. దయచేసి మీరు ఎట్లయితే వచ్చిల్లో అట్లే దించే ప్రయత్నం కూడా మేము చేస్తాం.
అన్న, ఫైనల్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ విధంగా చెప్తారు? ఎనిమిది ఎనిమిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధి చెందిందా, లేక గతంలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి నుంచి మళ్ళీ కింద పడిపోయిందంటారా?
వీళ్ళు చేసింది ఏం లేదు బ్రదరు, ఒక పేర్లు మార్చుడు, కూల్చుడు, పేర్లు మార్చుడు అంతే. కేసీఆర్ గారి నామరూపాలు లేకుండా చేయాలనేది వీళ్ళ సంకల్పం. కేసీఆర్ గారు ఏం కట్టిండు వాళ్ళని కూల్చాలి. ఇప్పుడు నువ్వు కేసీఆర్ చేసిన రైతు బంధుని పన్నెండు వేలు ఇస్తాను, అది ఇవై. కేసీఆర్ ఇచ్చిన ఈ రెండు వేల పింఛన్ని నాలుగు వేలు ఇస్తాను, అది. కేసీఆర్ ఇచ్చిన నాలుగు వేల పింఛన్ని ఆరు వేలు ఇస్తాను, అది. కేసీఆర్ చేసిన దానికంటే ఒక్క పైసా ఒక పైసా కొంచెం మెరుగ్గా చెయ్యి. కేసీఆర్ సెక్రటేరియట్ కట్టిండు, కేసీఆర్ ఫ్లైఓవర్లు కట్టిండు, కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజీలు కట్టిండు, కేసీఆర్ ప్రతి జిల్లాలో కలెక్టర్లు రేట్లు కట్టిండు, కేసీఆర్ దాదాపుగా వేలకు మండలాలు తయారు చేసిండు, కేసీఆర్ మున్సిపాలిటీలు చేసిండు, కేసీఆర్ మున్సిపల్ కార్పొరేషన్లను చేసిండు, కేసీఆర్ దాదాపుగా గ్రామ పంచాయతీలను చేసిండు, బంజారాలకు గ్రామ పంచాయతీలు చేసిండు. వాటికి మించి ఒక్క ఒక్క మంచి పని చెయ్యి. ఒక్క మంచి పనైనా చేస్తే నీ ఇంటి ముందు రేవంత్ రెడ్డి నేను వాచ్మెన్ పని చేస్తా. కేసీఆర్ చేసిన దానికంటే ఒక్క పని మంచి పని చేస్తే నీ ఇంటి ముందు వాచ్మెన్ పని చేస్తాను నేను. దయా ఒక రీసెర్చ్ స్కాలర్గా పీజీలో గోల్డ్ మెడలిస్ట్ నేను చెప్తున్నా. ఒక్క చేయడానికి ట్రై చేయి తప్ప పొద్దున్నలేసి కేసీఆర్ తిట్టితే ఏమొస్తుంది? కేసీఆర్ తిట్టి తిట్టే కదా ముఖ్యమంత్రి అయినావు. సరే కేసీఆర్ అయిపోయింది, కేసీఆర్ ఎట్లో నమ్మించిన జనాలను కేసీఆర్ను దించేసిళ్ళు. ఇప్పుడు కేసీఆర్ తిట్టితే ఏమొస్తుంది? మళ్ళా పాలన మీద దృష్టి పెట్టు, పరిపాలన మీద దృష్టి పెట్టు, అసలు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద దృష్టి పెట్టు, ఏం చేయాలో అని చెప్పేసి అధికారులతోటి అడుగు, అధికారుల దగ్గర రివ్యూ తీసుకో, ఏం చేయాలో తెలుసుకొని మాట్లాడు, ఏం చేయాలో ముందుకు కొత్త రకంగా ఏదైనా ట్రై చేయి, కొత్త రకంగా ఏదైనా ట్రై చేయాలని మేము ఆశిస్తున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రము గతంలో ఇదే దయాకర్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా దాదాపుగా దయాకర్ రావు గారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఇరవై అవార్డులు వచ్చినాయి గ్రామ పంచాయతీలకు. ఇరవై అవార్డులు వస్తే తెలంగాణకు పంతొమ్మిది గ్రామ పంచాయతీలకు అవార్డులు వచ్చినాయి. మొదటి తెలంగాణ మొదటి గ్రామ పంచాయతీ తెలంగాణకు సంబంధించిన గ్రామ పంచాయతీ అవార్డు వచ్చింది దాంట్లో పంతొమ్మిది గ్రామ పంచాయతీలు, ఒక్కటే ఒకటి వేరే రాష్ట్రానికి. అది దయాకర్ రావు గారి పనితీరు. ఇవాళ దానికంటే కొంచెం మెరుగ్గా చేయడానికి యశస్విని రెడ్డి కానీ ఈ రేవంత్ రెడ్డి కానీ పనిచేయాలి తప్ప పొద్దుగాలేస్తే వాళ్ళని వీళ్ళని తిడితే మాత్రము మిమ్మల్ని ప్రజలు మాత్రం ఊరుకోరు. ఉరికించే రోజులు మాత్రం దగ్గరలోనే ఉన్నాయి.
రైట్, ఇవి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కేవలం పనుల మీద దృష్టి పెట్టి ఈ ప్రతిపక్షాలను కాస్త తిట్టడం బంద్ చేస్తే బాగుంటుందని చెప్పేసి బీఆర్ఎస్ లీడర్ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ బిట్టుతో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.